హలో వ్యూవర్స్, ఈరోజు నేను జున్ను పాలు లేకుండా జున్నుని ఎలా తయారు చేస్తున్నానో మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. జున్నును ఇష్టపడిన వారు ఎవరు కూడా ఉండరని అనుకుంటున్నానండి. జున్ను పాలు అందుబాటులో లేనప్పుడు ఇలా కూడా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు అన్ని సూపర్ బజార్లో, మార్కెట్లో కూడా జున్ను పాల పౌడర్ దొరుకుతుంది. నేనైతే ఈ జున్ను పాల పౌడర్ని డీమార్ట్ నుంచి తెచ్చుకొని ఈ జున్నుని తయారు చేస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్తోనే మనకి ఈ జున్ను పాల పౌడరు దొరుకుతుంది. నార్మల్ జున్నులో వేసే ఇంగ్రీడియంట్స్ని ఈ జున్నులో కూడా వేస్తాము. ఎక్స్ట్రా ఈ జున్ను పాల పౌడర్ని మాత్రమే కలుపుతాం అన్నమాట. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్తే హాఫ్ లీటర్ రా మిల్క్ తీసుకోవాలి. దీనిలో టూ హండ్రెడ్ గ్రామ్స్ కోరిన బెల్లం, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ కూడా వేసుకొని పాలలో బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకుంటున్నాను. ఈ జున్నుని ఓన్లీ బెల్లంతోనన్నా చేయొచ్చు, షుగర్తో కూడా చేయొచ్చు. కానీ బెల్లం షుగర్తో కలిపి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. జున్నుని మొత్తం కూడా బెల్లంతో చేస్తే పాల కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. అదే షుగర్తో కనుక చేసినట్లయితే జున్ను కలర్ అనేది అసలు చేంజ్ అవ్వదు, వైట్గానే ఉంటుంది. చూడండి, పంచదార బెల్లం కూడా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు కామధేను పాల జున్ను పౌడర్ ఉంది కదా, అది కట్ చేసేసుకొని అది కూడా ఈ పాలలోని యాడ్ చేసేస్తున్నాను. ఈ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత హ్యాండ్ విస్కర్ ఉంటుంది కదా, దాంతోని లమ్స్ లేకుండా బాగా పాలలో కలిసేటట్లు కలిపేసుకోవాలి. మా హస్బెండ్కి అయితే ఈ జున్ను అనేది చాలా ఇష్టం అన్నమాట. అందుకనే నేను ఎప్పుడు జున్ను పాలు దొరికినా సరే నేను డైరీ నుంచి తెచ్చుకొని జున్ను చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఆ శ్రమ లేకుండా ఎక్కడ పడితే అక్కడే ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే ఈ జున్ను పాల పౌడర్ దొరుకుతుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికి తెచ్చేసుకొని ఈ జున్ను అనేది తయారు చేసేస్తున్నాను. జున్ను పాల పొడితో చేసిన జున్ను అయినా కానీ సేమ్ జున్ను పాలతో చేసినట్లే ఉంటుంది, అసలు తేడా అనేది మనకు తెలియదు. నెక్స్ట్ నేను డ్రై జింజర్ తీసుకుంటున్నాను. ఈ డ్రై జింజర్నే సొంటి అని కూడా అంటారు. అంగులో ఉన్న ఈ సొంటిని పౌడర్లా చేసేసుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ మిరియాల పౌడరు, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత విస్కర్తోని పాలలోని ఈ పౌడర్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని దీనిలో ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకుంటున్నాను. ఈ స్టాండ్ మీద ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పాల మిశ్రమం ఉంది కదా, ఆ గిన్నెని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న గిన్నె మీద మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాయిల్ చేయాలి. జున్ను స్టీమ్ మీద మాత్రమే బాయిల్ అవుతుంది. ట్వంటీ మినిట్స్ అయిపోయింది. నేను జున్ను ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను. స్పూన్ పెట్టి చూస్తే వాటర్ లాగా ఏమీ నాకు కనిపించలేదు. సో జున్ను అనేది ఉడికిపోయింది అన్నమాట. ఇప్పుడు ఉడికిన ఈ జున్నును బయటికి తీసేసి బాగా చల్లార్చేయాలి. బాగా చల్లగా అయిన ఈ జున్నును ఫ్రిడ్జ్లోని ఒక టూ అవర్స్ వరకు ఉంచేసి బయటకి తీసి చూడాలి. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో జున్ను, చూడడానికి చాలా బాగుంది కదా. సేమ్ జున్ను పాలతో చేసినట్లు ఉండే ఈ జున్నుని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
అందరికీ కూడా నచ్చుతుంది. నాకైతే మాత్రం ఈ జున్నుని తినేయాలనిపిస్తుంది ఇప్పుడే. నేను ఇప్పుడు ఈ జున్నునంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. బాయ్.